జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది nine TV bhakti.
మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా phone number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు తులారాశి వారికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు మిథునంలో ఉన్నటువంటి గురువు అతిచారం కారణంగా కర్కాటకంలో ప్రవేశించారు. కాబట్టి ఇది మొత్తం నలభై తొమ్మిది రోజులు. ఈ నలభై తొమ్మిది రోజులు ఈ తులారాశి వారికి జరగబోయే అంటే గురువు చెయ్యబోయేటటువంటి ఈ శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారా, అశుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారా అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ నలభై తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత మరలా వీరికి భాగ్యస్థానంలో గురువు ఏవైతే శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నారో అవే ఇవ్వబోతారు. కేవలం ఇది మనం చెప్పుకోబోయేది ఈ నలభై తొమ్మిది రోజులు మాత్రమే. దీన్ని చూసి కంగారు పడాల్సిన పని లేదు. ఈ నలభై తొమ్మిది రోజులు మనకి బాగా ఫేవర్ గా ఉన్నారని కంగారు పడాలి. కేవలము నలభై తొమ్మిది రోజులు అంటే సుమారుగా నెల పదిహేను రోజులు మాత్రమే. ఓకే ఓకేనండి. ఇకపోతే ఇక్కడ తులారాశి వారికి ఈ అతిచారం వల్ల కర్కాటక రాశి సంచారంలో పదో స్థానం అవుతోంది కాబట్టి ఈ పదో స్థానంలో కనుక గురువు ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది మనం సశాస్త్రమైన పద్ధతిలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధాన్యనాశో ధనస్యేదః వృధా సంచరణం భయం స్వజనైర్దూషణం చైవ దశమస్తు యదా గురుః. దశమస్తు అంటే పదవ స్థానంలో కనుక గురు సంచారం జరుగుతున్నట్టయితే మనకి ఇక్కడ ధాన్యనాశో అంటే ధాన్యనాశం అంటే మామూలుగా ఇదివరకు వ్యవసాయ దేశం కాబట్టి మనకు వచ్చేటటువంటి నష్టాలు జరుగుతాయి. పంటలో నష్టం, సరిగా పంట చేతికి రాకపోవటం, పంట చేతికి వచ్చేయడానికి వర్షాలు పడటం, ఏదో మొత్తం మీద ఆ ఆ కాలంలో చెప్పబడినటువంటి శాస్త్రాలు కాబట్టి ధాన్యనాశో ధనశ్చేద, ధనం కూడా చిన్న చిన్నాభిన్నం అయిపోతూ ఉంటుంది. డబ్బులు అక్కర్లేని వాటికి ఖర్చు పెట్టేసేసి టైంకి ఇబ్బంది పడాల్సింది. వృధా సంచరణం, కారణం ఉండదు. అక్కడికి వెళ్తే ఏదో పని అయిపోతుంది అనుకుంటాం, మన మనసులో భావన. దానికి వెంటనే బయలుదేరి సర్దేసుకుని బయలుదేరి వెళ్తాం. అక్కడికి వెళ్ళాక ఏ పని కాదు. ఇవి వెళ్ళిన సమయం దండగా ఆ ధనం ఖర్చించినట్టు ఖర్చు చేసినటువంటి ఆ బస్సుకో ఆటోలకో ఉంటాయి కదండి, ఆ ధనం ఖర్చు మాత్రం వృధా అవుతుంది తప్పితే వెళ్ళిన పని మాత్రం పూర్తి కాదు. స్వజనైర్దూషణం, సొంత వాళ్లే మన దూషిస్తూ ఉంటారు. ఈ గేమ్ పిచ్చోళ్ళలో ఉన్నాడు, ఊరికే తిరుగుతున్నాడు, ఏ పని లేదు పాడు లేదు, ఏది ముట్టుకున్నా అన్ని నాశనం అయిపోతాను, నల్లటి కుదురుగా పడి ఉండొచ్చు కదా అక్కడికి ఇక్కడికి వెళ్ళటం ఎందుకు, అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవటం వృధా శ్రమ, ఇంట్లో వాళ్ళందరినీ తొందర పెట్ట ఇవన్నీ అని చెప్పి ఇంట్లో వాళ్లే మనం దూషించేటట్టు పరిస్థితి వస్తుంది. ఎప్పుడు దశమ స్థానంలో కనుక గురువు ఉంటే. ఇప్పుడు తులారాశి వారికి దశమ స్థానంలోనే సంచారం జరుగుతోంది కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి గురువు ఇవ్వబోతున్నాడు, ప్రసాదించబోతున్నాడు. అందుచేత కష్టం ఇచ్చినా సుఖ సుఖాన్ని రెండింటికి కూడా సమానంగా భావించండి. కష్టం వచ్చిందని చెప్పి దేవుణ్ణి ఎప్పుడు నవగ్రహాన్ని దూషించకండి. ప్రతిరోజు మనం చేసుకునేటటువంటి పూజలో ఆ గురువుని కూడా ప్రార్థించండి. ఇంకా మీకు మంచి ఫలితాలు రావటం లేదు కాబట్టి ఈ నలభై తొమ్మిది రోజుల్లో వచ్చేటువంటి గురువారాల్లో నవగ్రహాలు ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి కొద్ది కొద్దిగా శనగలు ఆ గురు పాదాల ముందుకు వేయండి. నలభై తొమ్మిది రోజుల తర్వాత ఒక పావు కేజీ పావు శనగలు తీసుకుని ఒక బ్రాహ్మణుడికి దానం చేయండి. ఆ సకల దోషాలు పోతాయి. ఆ తర్వాత మళ్ళీ మీకు తొమ్మిదో స్థానంలో ఉండేటటువంటి శుభ ఫలితాలన్నీ కూడా కలగబోతాయి. శుభం భూయా.